నా పేరు చంద్రశేఖర్. నేను 33వ వార్డులో వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా 1వ తారీఖు నాడు పెన్షన్ పంపిణీలో భాగంగా ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ కొరకు వార్డులో వెళ్ళడం జరిగింది. సర్వర్ కొద్దిగా ప్రాబ్లం వల్ల కొద్దిగా పెన్షన్ అనేది నిదానం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను నా క్లస్టర్ పరిధిలోని ఇబ్రహీం అనే పెన్షనర్ వాళ్ళ ఇంటికి వెళ్ళగా అక్కడ కొద్దిగా పెన్షనర్ సర్వర్ లేక అతన్ని కొద్దిగా ముందుకు వచ్చి పెన్షన్ అథెంటికేషన్ చేసి పెన్షన్ ఇచ్చిన వెంటనే తన కుమారుడు అయినటువంటి కలందర్ బాషా అనే వ్యక్తి నాపైన నానా దుర్భాషలాడుతూ తిట్టడం జరిగింది. మరియు నాపైన చేయి చేసుకోవడం జరిగింది. నన్ను, నా కుటుంబ సభ్యులను నానా మాటలు తిట్టడం జరిగింది. ఇంటి దగ్గర పెన్షన్ ఇస్తూ ఉండగా నా ఇంటి దగ్గరికే రావాలి, పక్కన ఇంటి దగ్గర ఎందుకు ఇస్తావు, నా ఇంటి దగ్గర నా డోర్ దగ్గరే వచ్చి ఇవ్వాల పెన్షన్, నువ్వు ఆటికి వీటికి ఎందుకు పిలుస్తున్నావు, ఈ డోర్ దగ్గరనే ఇవ్వాలా, మాకు తెలుసు రూల్స్, నీకొక్కనికే తెలుసా రూల్స్ అని నా మీదకి దుర్భాషలాడుతూ నా మీదకి రావడం జరిగింది. ఆ సమయంలో నా దగ్గర సుమారుగా 1.5 లక్ష రూపాయల డబ్బులు ఉన్నాయి. అతను నా మీద దాడి చేయడము, నేను ఆ డబ్బులను సంరక్షించుకుంటూ అతన్ని దాడి నుంచి తప్పించుకొని బయటకు రావడం జరిగింది. ఎంతో సంక్లిష్ట పరిస్థితుల్లో బయటకు వచ్చి నా తోటి ఉద్యోగుల సహాయంతో నేను పోలీస్ స్టేషన్లో అతనిపైన ఫిర్యాదు చేయడం జరిగింది.
సార్, ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము పింఛన్ పొందడానికి 5:30కే వెళ్ళడం జరిగింది. ఆ స్టేట్ వైజ్, మొత్తం స్టేట్ వైజ్ ప్రాబ్లం ఉంది, సర్వర్ ప్రాబ్లం. దాని నుంచి 2-3 అవర్స్కి అంటే ఒక మినిమము 20 మినిట్స్కి ఒకటి అవుతుంది సార్, ఒక పింఛనర్ తీసుకుంటున్నాడు. దాని నుంచి ఏమైందంటే మా చంద్ర సార్ కొద్దిగా ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే అక్కడ ఇక్కడ సర్వర్ ప్రాబ్లం వల్ల కొద్దిగా ముందుకు రండి సార్, సర్వర్ ప్రాబ్లం ఉంది, వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు ఆయన. అక్కడ జరిగిందే విషయం అది. కానీ ఆయన వేరే విధంగా అర్థం చేసుకొని పాపం అనవసరంగా దుర్భాషలాడి ఏమేమో మాట్లాడుతున్నారు. మాకు రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి మాకు తెలుసు సార్, కొద్దిగా మా గురించి కూడా ఆలోచించాలా. ఒక ఉద్యోగస్తునికి ఇచ్చే మినిమం వాల్యూ కూడా ఇవ్వడం లేదు. దాని గురించి మీరు కొద్దిగా స్పష్టత ఇవ్వాలని కోరుకుంటున్నాను. Okay sir.
నా పేరు H Venkappa, ward sanitation and environment secretary. Pension park కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సహోద్యోగి అయినటువంటి చంద్ర గారు పెన్షన్లు పంపిణీ చేస్తుండగా కలందర్ అనేటువంటి వ్యక్తి నానా దుర్భాషలాడుతూ తర్వాత పెన్షన్ పంచేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకుంటున్నాడు. ఈ అడ్డుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ మేము తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు అడ్డుకునడం కానీ, దుర్భాషలాడుతూ చేయడం కానీ, భౌతిక దాడులు చేయడం కానీ, అటువంటి వాటినన్నింటినీ కూడా మేము ఖండిస్తున్నాం. వాటన్నిటి ప్రభుత్వం తరపున కానీ లేకపోతే మా పై అధికారుల నుంచి కూడా మేము మా కంప్లైంట్ను చేరవేర్చి మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చుకోవడానికి మేము వెనకాడబోమని తెలియజేసుకుంటున్నామండి. ఓకే, thanks అండి.